రాజుగారు కావలసిన వస్తువులేవో సమకూర్చమని చెప్పెను. ఆ భోగమతి చమత్కారంగా ఆకు గీకు కోకా గీక కూర గీర కావాలని చెప్పెను. వాటన్నిటినీ తెప్పించారు గాని గీ అని పేరుగల వస్తువుని తెప్పించలేకపోయారు. అది తెలుసుకున్న రాజుగారి వేశ్య, ఇంతేనా మీ బడాయి అనెను. అప్పటికే బాగా పొద్దుపోవుడు చేత ఐదే ప్రతి ఇంటికి వెళ్ళి ముత్తైదును పిలిచి ఐదేసి ఉండ్రాళ్ళు గౌరీదేవికి నైవేద్యం పెట్టి ఐదు ఉండ ఐదుగురు ఐదు ఉండ్రాలను పేరంటాలకు వాయినమిచ్చెను. అట్లు ఆ అట్లా ఐదుగురు ముత్తైదులకు వాయనమును ఇచ్చెను. ఉద్యాపన ప్రతి తదినాడు ముందు రోజు తలంటి నీళ్లు పోసుకుని విధి వచ్చిన తర్వాత తెల్లవారుజామున భోజనం చేసి సాయంత్రం వరకు ఎంగిలి ముట్టక చీకటి పడేంత వరకు ఉండి గౌరీదేవికి ఐదేసి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి ఇంకొక ఐదు ఉండ్రాళ్లను ముత్తైదులకి వాయినం ఇవ్వవలెను. అట్లా ఐదు సంవత్సరములు చేసిన తర్వాత ఐదుగురు పుణ్యకాంతలను పిలిచి తలంటి నీళ్లు పోసి గోరింటాకు పెట్టి వారందరికీ వారందరికీ ఒక్కొక్కరికి పదేసి కుడుములు, రవికెల గుడ్డను, దక్షిణ తాంబూలం ఇవ్వవలెను. కథలో లోపం వచ్చినా పర్వాలేదు కానీ వ్రతంలో లోపం రాకూడదు. వేసేసేమ్మ. ఉండ్రాళ్ళ తద్ది దేవత గౌరీ దేవత అయినామాభం దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. మళ్ళీ పట్టుకో. అట్ల తద్ది కథ ప్రారంభ. ఒక ఊరిలో రాచి చిన్నది తోటి చెలికత్తెలతో కలిసి అట్ల తద్ది నోము నోచుకొంచుండెను. ఆ రాచి చిన్నది సుకుమారి అవుటి చేత అన్నలు సుకుమారి అవుటి చేత శోష వచ్చి పడిపోయాను. అంతటా ఆమె అన్నలు వచ్చి ఏమిటి ఇలా జరిగింది అని చెప్పి తల్లిని అడిగాను. మీ చెల్లెలు చంద్రుడు వచ్చేంత వరకు ఉండలేక శోష వచ్చి పడిపోయాను అనను.
భూమి కొట్టు లావణ్య, భూమి కొట్టు పంతులు గారు చెప్పేదాన్ని.
వెంటనే వాళ్ళు ఒక చింత చెట్టుకి అద్దమును కట్టి దానికి ఎదురుగా అరికొప్ప అడ్డి అగ్గిని వెలిగించి చంద్ర చెల్లిని లేపి ఆ అద్దములో ఆ అద్దములో అగ్నిని చూపించి చంద్రుడు వచ్చినాడు భోజనం చేయమనను. వెంటనే ఆ రాచి చిన్నది అద్దంలో చూసిన అగ్నిని చూసి చంద్రుడని భావించి చక్కగా భోజనం చేసెను. కొంతకాలమునకు ఆమె వయసు ఉన్న వారందరికీ కూడా పడుచు మొగుడు వచ్చుచూ ఉండెను. కానీ రాజకుమారులు తన చెల్లి కోసం అనేక విధాలుగా పెళ్లి కొడుకు కోసం పెళ్లి సంబంధములు చూచుచున్నను. ఎన్ని సంబంధములు చూసినను ముసలివాడే దొరుకుతూ ఉండెను. చివరికి వాళ్ళు విసిగి చెంది ఆ ముసలివాడిని వివాహం చేసుకోమని చెప్పి తన చెల్లిని బలవంత పెట్టెను. కానీ ఆమె ఆ ముసలివాడిని వివాహం చేసుకోవటానికి ఇష్టం లేక తల్లిదండ్రుల మాట నొప్పించలేక ఒక రాత్రిపూట అడవికి వెళ్ళి ఒక మర్రి చెట్టు కింద కూర్చుని తపస్సు చేయుచూ ఉండెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులు అటుగా వెళ్ళుచు ఆ ఆ పుణ్యకాంతామణిని పిలిచి, ఓ కా ఓ ఓ బాలిక, నువ్వు ఇక్కడ ఏమి చేయుచున్నావు? నీవు చేయుచున్నది ఏమిటో చెప్పము అని చెప్పెను. వెంటనే పార్వతీ పరమేశ్వరులు కుమా ఆ రాచి చిన్నది పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసి జరిగిన వృత్తాంతమంతయు చెప్పెను. నువ్వు పూర్వమున అట్ల తద్ది నాడు చంద్రుని చూడకుండానే భోజనం చేసి అట్ల తద్ది నోమును ఉల్లంఘన చేసినావు, అందువలన నీకు ఇదా జరిగినది. కాబట్టి అట్ల తద్ది నోము వచ్చేంత వరకు వేచి ఉండి ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో గౌరీదేవిని పూజించి తర్వాత చంద్ర దర్శనము చేసుకున్న తర్వాత భోజనం చేయము, నీకు పడుచు మొగుడే భర్తగా లభిస్తాడని చెప్పెను. వెంటనే ఆ రాచి చిన్నది తన తల్లిదండ్రులకు కలిసి జరిగిన వృత్తాంతమంతయు చెప్పి అట్ల తద్ది నోము వచ్చేంత వరకు వేచి ఉండి ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం వేళల్లో గౌరీదేవిని పూజించి అప గౌరీదేవిని పూజించి తర్వాత చంద్రుడు వచ్చిన తర్వాత ఆ ముత్తైదులందరికీ వాయినమిచ్చి చక్కగా భోజనం చేసును. తదుపరి సంవత్సరమే అమ్మాయికి పడుచు మొగుడే భర్తగా లభించెను. సర్వో జనా సుఖినో భవంతు. ఉద్యాపన. అట్ల తద్ది నోము నాడు పగటివేళ భోజనం చేయక నీరు త్రాగక ఉపవాసం ఉండి చీకటి పడిన తర్వాత గౌరీదేవికి పదే సట్లు నైవేద్యం పెట్టి ఒక తోరణమును ఒక ముత్తైదుకు దానం ఒక ముత్తైదుకు వాయినం ఇవ్వలను. అట్లా పది సంవత్సరములు చేసిన పిదప పదే సట్లు ఒక డబ్బును ఒక నల్లపూసను ఒక లక్కబోతును ముత్తైదుకు వాణిములను పద్ధతితో పద్ధతి తప్పినను కూడా ఫలితము తప్పదు. భక్తి ప్రధానము. వేసమ్మ సర్వో జన సుఖినో భవంతు. పుచ్చుకుంటున్నమ్మ వాయినం, ఇచ్చినమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం, వాయినం అందుకుంటున్నది సాక్షాత్తు శ్రీ ఉమామహేశ్వర సహిత శ్రీ గౌరీ దేవి.
పుచ్చుకున్న వాయనం, ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకున్న వాయనం, వాయనం అనుకున్నది సాక్షాత్ శ్రీ మహేశ్వర సహిత శ్రీ గౌరీ దేవి.
శ్రీ ఉమామహేశ్వర సహిత గౌరీదేవి. ఈ కలశానికి తాగిచ్చు. ఇక్కడ ముందు తీసుకో, పట్టుకో.
మెల్లిగా కొంచెం ముందు జరగమ్మా.
ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటున్నమ్మ వాయినం, ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటున్నమ్మ వాయినం, వాయినం అందుకుంటున్నది వదిలేసే సాక్షాత్తు శ్రీ ఉమామహేశ్వర సహిత శ్రీ గౌరీదేవి.
టచ్ చేయి.
ఆ పళ్ళెమే పెట్టమ్మా. ఆ గుండ్రా ఇటు ఒకసారి.